పురుషుడు పొరపాటున కూడా అస్సలు ఇలాంటి పనులు చేయకూడదు. అష్టదరిద్రాలు చుట్టుకుంటాయి. ఇవి ఏ పురుషుణ్ణి ఉద్దేశించి చెప్పిన మాటలు కాదు. అడుక్కునే దానితో సంభోగం చేయడం వల్ల పురుషుడు శక్తిహీనుడై నీచాతి నీచ కర్మను అనుభవిస్తాడు. ఈ జన్మలో కాకపోయినా వచ్చే జన్మలో అయినా ఖచ్చితంగా అనుభవిస్తాడు. స్థానం ద్వారా బిడ్డ పాలు తాగుతున్న కాలంలో ఆ స్త్రీని పురుషుడు గర్భవతిగా చేయకూడదు. అది చాలా పాపం. పురుషుడి ఇంటిలో ఎవరైనా మృతి చెందిన ఎడల ఆ పురుషుడు 3 నెలల వరకు భార్యతో కానీ మరొక స్త్రీతో కానీ సంభోగం చేయకూడదు. పురుషుడు కోపంలో కూడా తన భార్య పిల్లల్ని కడుపును మార్చరాదు. ఎన్ని గొడవలు ఉన్నా సరే వారికి ఆహారం విషయం ఎలాంటి లోటు చేయకూడదు. భర్తకు బిడ్డలకు ఏ పని చేయక సోమరిగా ఉండే స్త్రీతో పురుషుడు ఎక్కువగా మాట్లాడకూడదు. పురుషుడు ఒక బిడ్డకు తండ్రి అయిన తర్వాత ఆ బిడ్డ యొక్క బాధ్యత పూర్తిగా నెరవేర్చని ఎడల మరొక బిడ్డను జన్మను ఇవ్వకూడదని, ఏ పని చేయలేకపోయినా భార్య ముందు ఎక్కువసేపు ఉండకూడదు. ఇది మీ మధ్య అభిప్రాయ భేదాలు పెంచుతుంది. కాబట్టి పురుషుడు ఇంటిలో ఉండకుండా బయటికి తిరిగి రావాలి. పిల్లలు ఉన్న తండ్రి బయట నుండి ఇంటిలోనికి వచ్చే ముందు కాళ్ళను ఖచ్చితంగా కడుక్కోవాలి. పొరపాటున కూడా పురుషుడు ఈ నియమాలను అస్సలు మర్చిపోకూడదు. పండుగలప్పుడు కానీ ఎవరైనా చుట్టాలు బంధువులు వచ్చినప్పుడు కానీ ఎవరి ముందు భార్యను చులకన చేసి మాట్లాడకూడదు. భార్యను చీటికి మాటికి తిడుతూ బాధ పెట్టకూడదు. ఇంట్లో కన్నీరు పెట్టనివ్వకూడదు. ఆ లక్ష్మీదేవికి కూడా కోపం వస్తుంది. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.